ఓం నమః శివాయ. ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకొని మీకు నచ్చిన పేరు ఒకటి అనుకుని ఈ సందేశాన్ని వినండి. ఇక ఆ వ్యక్తి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా తెలుసుకోండి. అతని మనసులోని మాటలన్నీ కూడా ఇప్పుడు మనం చాలా స్పష్టంగా అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకొని ఓం నమః శివాయ అని అనుకుని మీకు ఎవరైతే ఎక్కువగా ఇష్టంగా ఉన్నారో, ఎవరి మనసులో మాట అయితే మీరు తెలుసుకోవాలని ఆశపడుతున్నారో, అది అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా అయి ఉండొచ్చు. ఎవరి మనసులో అయితే మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ వ్యక్తి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో అన్నది ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక ఆ వ్యక్తి మీరు ఎవరి గురించి అయితే తలుచుకొని ఇది వింటున్నారో, మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, తన మనసులో తన నుంచి వచ్చే మెసేజ్ ఏంటి అంటే, మీ పార్ట్నర్ వాళ్ళ ఆవేశం అలానే కోపం వల్ల మాత్రమే వాళ్ళు మీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. అలానే ఈగో, యాటిట్యూడ్ వల్ల మాత్రమే వాళ్ళు దూరమయ్యారు. అంటే మీరు వాళ్ళకి కూడా అలానే కనిపిస్తున్నారు. మీరు వాళ్ళని మంచిగా ఉన్నన్ని రోజులు కూడా ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ని, మిమ్మల్ని ఏం చేసినా సరే, మీ పార్ట్నర్ ఏం చేసినా కూడా మీరు పాయింట్అవుట్ చేయకపోవడమో, క్వశ్చనింగ్ చేయకపోవడమో, ఇలా అన్నీ కూడా అడ్జస్ట్ అవుతున్నన్ని రోజులు కూడా మీ పార్ట్నర్ మీతో మంచిగా ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎంత పెద్ద తప్పు చేసినా కూడా మీరు వాళ్ళని పాయింట్అవుట్ చేయట్లేదు అంటే వాళ్ళ తప్పు లేదనే కదా వాళ్ళ ఫీలింగ్. మీరు క్వశ్చనింగ్ వేస్తున్నారు అంటే డెఫినెట్గా వాళ్ళు తప్పు చేస్తున్నారు, అది మీకు అర్థమైంది. సో మీరు వాళ్ళని బ్లేమింగ్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ అయితే వాళ్ళకి ఉంది. దానివల్లే వాళ్ళకి ఉన్న ఈ యాటిట్యూడ్ వల్ల మాత్రమే వాళ్ళు మీకు దూరంగా ఉండడం జరుగుతుంది. ఇక వాళ్ళు మేమే వాళ్ళని ఏదో తప్పు పట్టేస్తున్నారు, వాళ్ళని ఏదో క్రిటిసైజ్ చేస్తున్నారు, బ్లేమింగ్ చేస్తున్నారు అన్న ఫీలింగ్తోనే మీ పార్ట్నర్ దూరంగా ఉన్నారు. మెయిన్ రీజన్ ఇదే. అలానే థర్డ్ పార్టీ కూడా, ఒక థర్డ్ పార్టీ పర్సన్ మీ ఫ్యామిలీ మెంబర్ లేదా ఒక లేడీ అనేది చూపిస్తున్నారు. అంటే ఇద్దరు ఫ్యామిలీ మెంబర్స్లో అయినా లేడీస్ అయినా ఉండొచ్చు, లేకపోతే మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్న ఆపోజిట్ జెండర్ అయినా సరే అయి ఉండొచ్చు. ఇక ఆపోజిట్ జెండర్ వల్ల, దానివల్ల కూడా వీళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరుగుతుంది. మెయిన్ మీ వాళ్ళ మాటల వల్ల, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కానివ్వండి, వాళ్ళు చెప్పిన మాటలు కానివ్వండి, మీ పార్ట్నర్ని బాగా ప్రభావితం చేశాయి. అందుకే వీళ్ళు మీకు దూరంగా ఉండిపోయారు.
ఇక అలానే మీ పార్ట్నర్ వాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా వింటున్నారు. వీళ్ళకంటే ఒక ఒపీనియన్ ఉంటుంది కదా, మనకి 100కి 100 రకాలుగా చెప్పినా సరే మనం ఒకరిని ఇష్టపడుతున్నా, లేకపోతే మన మీద మనం ఒకళ్ళ మీద నమ్మకం ఉంచుకుంటే అది కూడా 100కి 100 కాదు 1000 చెప్పినా కూడా దాని మీద మనం ఒకే మాట మీద నిలబడగలగాలి. మీ పార్ట్నర్ ఏంటంటే ఎవరో ఏదో చెప్పారు, థర్డ్ పార్టీ వలనో వాళ్ళు చెప్పడం వలనో మీ గురించి రాంగ్గా చెప్పడం వల్లే అదే పాయింట్గా తీసుకొని మీరు వాళ్ళతో ఎలా చూసుకున్నారు, ఎలా ఉన్నారు అనేది కూడా మొత్తం పక్కన పెట్టేసి వీళ్ళు వాళ్ళు చెప్పిందే నిజమనుకుని అదే నిజమని చెప్పి నమ్మేసి వాళ్ళు మీకు దూరంగా ఉండిపోతున్నారు. రీజన్ అయితే గట్టిగా ఇదే అన్నమాట, ఒక థర్డ్ పార్టీ వల్ల. బట్ ప్రజెంట్ వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు, వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళు మిమ్మల్ని చాలా అంటే చాలా బాగా నమ్మారు, ఇష్టపడ్డారు కూడా. అంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళ లైఫ్లో మంచే చెప్పారు. ఎప్పుడూ కూడా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం కానీ, వాళ్ళని క్రిటిసైజ్ చేయడం కానీ, తక్కువ చేసి చూడడం కానీ ఇలాంటివి ఎప్పుడూ చేయలేదు. మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి సపోర్టింగ్గా ఉన్నారు. అలానే చాలామంది మీకన్నా చిన్నవాళ్ళు అన్నమాట మీ పార్ట్నర్. ఇక వాళ్ళకి అంత మెచ్యూరిటీ లేకపోవడం వల్ల కూడా వాళ్ళు క్విక్గా యాక్షన్ తీసుకునేవాళ్ళు. అది నిజమా కాదా అనేది కూడా ఏమాత్రం ఆలోచించకుండా, అంటే మీ పార్ట్నర్ కొంచెం అగ్రెసివ్నెస్గా ఉండేవాళ్ళు, మరీ కోపం ఎక్కువగా ఉన్న పర్సన్ అయితే కాదన్నమాట. అలానే మరీ తక్కువ పర్సన్ కూడా కాదు. కోపం అనేది అట్లా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేవాళ్ళు, అతి త్వరగానే కూల్ అయిపోయేవాళ్ళు. అలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ ఈ పర్సన్. చిన్నపిల్లల మెంటాలిటీ ఉన్న పర్సన్ అన్నమాట. ఎప్పుడూ కూడా చిన్నపిల్లలు చూడండి, ఏదైనా కావాలంటే అది దొరికేదాకా పట్టుబట్టి ఏడుస్తూనే ఉంటారు, కింద పడి దొర్లుతూ ఉంటారు. ఇలాంటివి ఏది చేసినా సరే సాధించుకోవాలనుకుంటూ ఉంటారు. మీ పార్ట్నర్ కూడా అంతే. మీ విషయంలో ఏదైనా సరే వాళ్ళకు నచ్చినట్లు ఉండాలనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్. ప్రతిదీ కూడా మీకు మాత్రమే షేర్ చేసుకుంటారు. ఇక ఎవరితో షేర్ చేసుకునే అవకాశం కూడా లేదు. ఎందుకు షేర్ చేసుకోరంటే వీళ్ళని అంత బాగా అర్థం చేసుకునేది మీరు మాత్రమే. వాళ్ళ మెంటాలిటీని బట్టి కానివ్వండి, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ని బట్టి కానివ్వచ్చు, లేదా బిహేవియర్ని బట్టి కానివ్వచ్చు, వాళ్ళకు నచ్చినట్లుగా మీరే మంచిగా ఉంటారు. ఇక ఎవరితోనూ షేర్ చేసుకోలేరు. మీకు నచ్చినట్లు వాళ్ళు ఎలాగ కూడా ఒకరి ముందు తగ్గించుకోవడం కానీ మౌల్డ్ చేసుకోవడం కానీ చేయరు. అందుకే వాళ్ళు ఏంటి అంటే వాళ్ళు హ్యాపీగా ఉన్నదానికన్నా వాళ్ళ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు ఎప్పుడూ మీకు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. అది ప్రతి సమస్యలో ఉన్నప్పుడల్లా మీరు వాళ్ళని ఎప్పుడూ కూడా ఆ సమస్య నుంచి బయటకు తీసుకురావడానికి వాళ్ళతో మీ సైడ్ నుంచి 100% సపోర్ట్ పెట్టాలి, ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అలానే ప్రతి దాంట్లో కూడా తను తక్కువ అవ్వకూడదు అని, వాళ్ళని ఎప్పుడూ కూడా నేను సంతోషంగా చూడాలన్న విధంగానే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని చూసుకున్నారు. మేబీ మీ పార్ట్నర్ ఎలాంటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకపోయి ఉండొచ్చు, జాబ్ లాంటివి చేయకపోవచ్చు. అంటే మీరు స్టార్టింగ్లో మీ లైఫ్లోకి వచ్చిన టైంలో మీరే వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమే అయి ఉండొచ్చు. వాళ్ళకి కావాల్సినవి చూసుకోవడం అడగకపోయినా సరే వాళ్ళకి మొహమాటం ఉంది అని చెప్పి మీరే ఏదో ఒకటి ఇవ్వడం, గిఫ్ట్ రూపంలో కానివ్వచ్చు, వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా మీరే అందించడం, ఇలాంటివన్నీ మీరే చేసేవాళ్ళు. అలానే మన పిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు పేరెంట్స్ అమ్మా నాన్న వాళ్ళకి ఏం కావాలనేది వాళ్ళే చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి చెప్పేంత మెంటాలిటీ ఉండదు. ఒకవేళ చెప్పినా బాధ్యత అనేది పేరెంట్సే తీసుకోవాలి కాబట్టి. చిన్నపిల్లలది ఎందుకంటే వాళ్ళకంటే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉండదు. సో ఇలాంటి వాటన్నిటినీ అలానే వాళ్ళకి ఆకలి వేస్తున్నా కూడా టయానికి తినమని చెప్పేది కూడా పేరెంట్సే కదా. అలానే మీరు మీ పార్ట్నర్ని అంత చక్కగా ఒక caring and affection and love అలా పిల్లల్ని ఎలా అయితే తీసుకొని చూసుకుంటారో ఒక మదర్లా, అలానే మీరు వాళ్ళని చూసుకున్నారు. మీరు ఒక మదర్ ప్లేస్లో ఉండి మదర్ కన్నా ఎక్కువగా చూసుకున్నారు. ఈవెన్ మీకు ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉంటే కనుక మీ పిల్లల కన్నా కూడా మీ పార్ట్నర్ని అంత మంచిగా చూసుకున్నారు. మీ పిల్లల్ని కూడా పక్కన పెట్టేసి 1% ఎక్కువ మీ పిల్లల కన్నా మీ పార్ట్నర్కి మీరు ఎక్కువ ఇచ్చి చూసుకునేవాళ్ళు. అంటే ఆ వాల్యూ అనేది ఇప్పుడు వాళ్ళు దూరంగా, మీరు దూరంగా, మిమ్మల్ని దూరంగా పెట్టాక వాళ్ళకి అర్థమవుతుంది, నా లైఫ్లో నా కోసమే ఎవరైనా ఉన్నారు అంటే బాధపడేవాళ్ళు కానీ, నేను మీకు ఉన్నా అని చెప్పడానికి కానీ ఉన్నారంటే మెయిన్ వచ్చేసి మీరే. ఎందుకంటే మీరు చూపించిన ప్రేమ, అఫెక్షను, కేరింగు ఇలా ఎవ్వరూ కూడా చూపించలేదన్నమాట. అవి ఎప్పుడూ వాళ్ళకి గుర్తొస్తూనే ఉన్నాయి. మీ మెమరీస్ అనేవి వాళ్ళ మనసులో ఉండిపోయాయి. నేనేదో మూర్ఖంలోనో కోపంలోనో ఇలా చేసేశాను, దూరం పెట్టేశాను, ఏదో ఒకటి అనేశాను, రాంగ్గా మాట్లాడేశాను అని చెప్పి తను ఇప్పుడు ఎంతో బాధపడుతూ ఉన్నారు. కోపంలో అనేశామని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, ఎంతో ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. వాళ్ళు ఏ ఇంటెన్షన్తో అన్నారు అన్నది కూడా మర్చిపోయి నిన్ను ఏదో అనేశాను అని చాలా ఫీల్ అయ్యి పెయిన్గా అనుకుంటూ ఉన్నారు.
ఇక అతి పెద్ద గొడవే కదా, ఈవెన్ మిమ్మల్ని చెంప పగలగొట్టేంతగా అయిపోతుందన్నమాట. సో అలాంటి సిచ్యువేషన్స్ ఉన్న టైంలో కూడా మీ పార్ట్నర్ మీరు వాళ్ళని అంత బాగా చూసుకున్నారు, అంత వాల్యూ అనేది వాళ్ళకి మీరు ఇచ్చి మంచిగా చూసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు మీ గురించి ఎంతో బాగా బాధపడుతూ ఉన్నారు. మిమ్మల్ని ఎందుకు మిస్ అవుతున్నానా, ఎందుకు వదులుకున్నానా అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్నారు. మీరు ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా, అలానే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, ఫైనాన్షియల్ కానివ్వచ్చు, ఇలా సివియర్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా సరే, హాస్పిటల్ కానివ్వచ్చు, ఏ ప్రాబ్లం వచ్చినా సరే మీరే వాటికి అన్నిటినీ సెటిల్ చేసేవారు. ఎప్పుడు మిమ్మల్ని ఇది లేదు అని అనిపించుకునేలాగా, నా లైఫ్లో ఇది లేదు, నేను బ్యాడ్ లక్ని, నా లైఫ్ ఎంత అనుకునే విధంగా ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ మీకు అలాంటి సిచ్యువేషన్ కలిగించలేదు. మీ సైడ్ నుంచే ఫస్ట్ స్టెప్ అనేది ఆశిస్తున్నారు. అలానే మీ నుంచి లవ్ అండ్ అఫెక్షన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. సో ఇది అండి మీరు ఎవరి గురించి అయితే కోరుకున్నారో వాళ్ళ మనసులో మీకు చెప్పాలనుకున్న విషయాలన్నమాట. ఇది మీకు ఎంత బాగా నచ్చింది, కనెక్ట్ అయింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే కామెంట్లో ఓం నమః శివాయ అని కూడా షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.